ఇప్పుడు మీరు చూస్తున్నది లోనావాలా పట్టణంలోని నారాయణీధామ్. ఇది మహారాష్ట్రలో ఉన్నది. ఈ నారాయణీధామ్లో డబుల్ బెడ్రూమ్స్ కూడా ఉన్నాయి. అవి బాడుకకిస్తారు. ఇది అక్కడే వెళ్ళి కావాలన్నా బుక్ చేసుకోవచ్చు, లేదా ఆన్లైన్లో ద్వారా అయినా బుక్ చేసుకోవచ్చు. ఈ నారాయణధామ్లో విశాలమైనటువంటి పార్కు, పిల్లలు ఆడుకున్నట్టుకు ఎంతో బాగుంది. దాని ఎంట్రన్స్ ఇటువైపు చూస్తే పిల్లలు ఆడుకునే పార్కు. ఈ పార్కులో ఎంతో హుందాగా ఉన్నాయి. ఇది వాటర్ ఫౌంటైన్. లోపలికి వెళుతున్నాము చూడండి. వాటర్ ఫౌంటైన్ ఎంత ఎత్తుకు ఎగురుతుందో. ఇప్పుడు మీరు చూస్తున్నది నారాయణి మాత ఉన్నటువంటి మందిరము. ఈ మందిరము చాలా విశాలముగా ఉన్నది. చూచుటకు చాలా అందముగా ఉన్నది. విశాలవంతమైనటువంటి తోటతో కూడుకున్నటువంటి ఈ నారాయణధామ్ తప్పక చూడవలెను. ఈ చూచుటకు రెండు కళ్ళు చాలవు. ఇందులో మీకు చెప్పిన విధంగా రూమ్స్ అన్నాను కదా, అవి మీకు అక్కడ ఎదురుగా కనిపిస్తున్నవే ఆ రూమ్స్. ఈ నారాయణధామ్ ఎంత పెద్ద భారీ స్తంభాలతో మనకు ఇస్కాన్ లాగానే, బిర్లా టెంపుల్స్ ఇలాగానే ఒక సంస్థ ద్వారా నడుపుతున్నటువంటి ఈ నారాయణి మాత ఉన్నటువంటి నారాయణి ధామ్ను తప్పక చూడవలెను. ఈ నారాయణి ధామ్లో విభిన్న కళాకృతులతో వివిధ శైలిలో ఉన్నటువంటి విద్యుత్ దీపాలతో వెలుగుచున్నది. ఇందులో మీకు మొట్టమొదటగా గణపతి మందిరము ఎదురుగా కనిపిస్తున్న చూడండి. గణపతి మందిరం అది. గణపతుడు. ఇప్పుడు మీకు కనిపిస్తున్నది నారాయణి మాత. విశ్వరూపంగా ఉన్నటువంటి ఈ నారాయణి మాత అష్ట భుజాలతో వెలుగుతున్నది.
మందిరము పైభాగమున ఉన్నటువంటి అతిపెద్ద చిత్రకళా శిల్పము. గణపతి బొమ్మ, శివుడు, విష్ణువు. ఈ నారాయణ మాత అటుపక్క ఆంజనేయ స్వామి ఉంటాడు. ఆంజనేయ స్వామి పక్కనే అమ్మవారి నగలు చూపించబడుతుంటాయి. ఇది ఆంజనేయ స్వామి వారి మందిరము. పార్కులో మా అబ్బాయి ఊగుతున్నాడు చూడండి. ఎంతో విశాలంగా ఉన్నది ఈ పార్కు. సాయంత్రం వేళలో చాలా ఆహ్లాదకరంగా ఉన్నటువంటి ఈ పార్కును చూడటకు ఇష్టపడవలను. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.